నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను మురళి. చిత్తూరు జిల్లా పలమనేరులో ఈసారి వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. ఇటీవల వైసీపీ విడుదల చేసిన ఏడు జాబితాల్లోనూ వెంకటేగౌడ పేరు లేకపోవడంతో పలమనేరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఎవరనేది ఆసక్తిగా మారింది. దీంతో పలువురి పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. అందులో భాగంగా ఆర్వి సుభాష్ చంద్రబోస్ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. నగరి మంత్రి రోజాను పలమనేరులో పోటీ చేయమని అధిష్టానం కోరినట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. దీంతో పలమనేరులో వైసీపీ అభ్యర్థి ఎవరనేది సందిగ్ధంగా మారింది. ఇదిలా ఉంటే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి టీడీపీ తరపున ఆరు నెలలుగా నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి వెళుతూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. నాయకుడు లేని వైసీపీ పార్టీ స్థానిక నేతలు, కార్యకర్తలు టీడీపీలోకి చేరుతున్నారు. వెంకటేగౌడ మీద ఆరోపణలు, సర్వేలో వ్యతిరేకత రావడంతో అమర్నాథ్ రెడ్డికి ధీటైన అభ్యర్థి కోసం వైసీపీ అధిష్టానం ఇంకా గాలిస్తున్నట్లే తెలుస్తోంది.
ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేని వెంకటేగౌడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పలమనేరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. గెలిచిన ఏడాదిన్నరకే నియోజకవర్గంలోని పలువురు సీనియర్ నాయకుల పట్ల ఎమ్మెల్యే నిర్లక్ష్యం చూపించారు. దీంతో వాళ్ళంతా అంటి ముట్టనట్లు ఉండిపోయారు. నియోజకవర్గంలో పార్టీ, ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్ని అప్పగించడంలోనూ ఎమ్మెల్యే ఏకపక్షంగా వ్యవహరించారనే విమర్శలున్నాయి. శంకర్రాయలపేట చెరువు నుంచి కర్ణాటకకు అక్రమంగా ఇసుక తరలించారని, గొల్లపల్లి సమీపంలో చెల్లని చెక్కుతో క్వారీ కొనుగోలు చేశారని, బలవంతంగా కొందరి క్వారీలను లాక్కున్నారని ఎమ్మెల్యే మీద తీవ్ర ఆరోపణలున్నాయి. చెల్లని చెక్కు వ్యవహారం ఇప్పటికే కర్ణాటక కేజీఎఫ్ కోర్టులో నడుస్తోంది. పలమనేరు సమీపంలోని గంటావూరు ఇందిరమ్మ కాలనీలో వైసీపీ నాయకులు ఎమ్మెల్యే అండతోనే పేదల ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలాలను ఆక్రమించుకున్నారని, అలాగే వి కోటలో ఇసుక మాఫియా, మట్టి మాఫియాతో సంబంధాలున్నాయని ఆరోపణలు వచ్చాయి. జగనన్న కాలనీలో అక్రమాలతో పాటు తాజాగా ఓ గ్రానైట్ ఫ్యాక్టరీ యజమానిని డెబ్బై లక్షలివ్వాలని బెదిరించినట్లు ఆరోపణలు వచ్చాయి. దౌర్జన్యంగా స్థలాలు ఆక్రమించుకున్న వారికి వెంకటేగౌడ రాజకీయ పదవులు కట్టబెట్టడం విమర్శలకు దారితీసింది. గతంలో జాఫర్ అనే వ్యక్తి జగనన్న కాలనీలో అక్రమాలకు పాల్పడ్డాడని టీడీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్డు ఎక్కిన ఘటనలు కూడా ఉన్నాయి.
ఈసారి వైసీపీ అధిష్టానం వెంకటేగౌడకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిస్తామని పెద్ద పంజాణి, గంగవరం మండలాల సొంత పార్టీ సీనియర్ నాయకులు చెబుతున్నారు. ఇక వెంకటేగౌడ సొంత మండలమైన వీకోటలోనూ ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం బలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోనూ వైసీపీకి ఎమ్మెల్యేకి వ్యతిరేకత బలంగా ఉందనే విషయం తెలుస్తోంది. వైసీపీ చేసుకున్న సర్వేలో వెంకటేగౌడ మీద వ్యతిరేకత ఉందని సమాచారం. దీనికి తోడు నియోజకవర్గంలోని నాయకులు పెద్దిరెడ్డిని కలిసి వెంకటేగౌడకు టికెట్ ఇవ్వొద్దని కోరినట్లు తెలుస్తోంది. అందుకే వైసీపీ ఏడు జాబితాల్లోనూ వెంకటేగౌడకు స్పష్టత ఇవ్వనట్లు ప్రచారం జరుగుతోంది. పలమనేరు ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎప్పుడో చెప్పాను కదా టికెట్ నా జేబులో ఉందని, ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నారు అంటూ పలమనేరు ఎమ్మెల్యే వెంకటేగౌడ వ్యాఖ్యానించారు. సుమారు వారం రోజులుగా వార్తలకు దూరంగా ఉంటున్న ఎమ్మెల్యే శుక్రవారం నాయకులు కార్యకర్తలతో కలిసి పలమనేరులో యాత్ర టూ సినిమా చూశారు. అనంతరం బయటకు వచ్చిన ఆయనతో పలమనేరు టికెట్ ఎవరికో వస్తుందని రెండు రోజులుగా ప్రచారం జరుగుతుందన్న అంశాన్ని విలేకరులు ప్రస్తావించారు. దీనిపై ఆయన స్పందిస్తూ టికెట్ తన జేబులో ఉందని పేర్కొన్నారు. మరి జేబులో టికెట్ ఉన్న వైసీపీ అధిష్టానం ఏడు సార్లు ప్రకటించిన జాబితాలో వెంకటేగౌడ పేరు ఎందుకు లేదబ్బా అంటూ నాయకుల్లో చర్చ సాగుతోంది.
ఎందుకు ఎప్పుడో చెప్పా టికెట్ నా జోబీలో ఉంది, నేను కొత్తగా మా.
టీడీపీ నేత సుభాష్ చంద్రబోస్ ఇటీవల సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన విషయం తెలిసిందే. పలమనేరు టికెట్ మాట తీసుకునే ఆర్వి సుభాష్ వైసీపీలో చేరారనే ప్రచారం ఊపందుకుంది. ఆ తర్వాత ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఈ మధ్య జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు కూడా పలమనేరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ఈయనకు అధిష్టానం అండ ఉండడంతోనే అనూహ్యంగా జడ్పీ చైర్మన్ అయిన విషయం తెలిసిందే. మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల్లో ఒకరు పోటీ చేస్తారనే ప్రచారం అప్పట్లో జరిగినా ఇప్పుడు ఆ ప్రస్తావన లేదు. ఇక నాలుగు రోజుల నుంచి ఎమ్మెల్యే సీటు నాకిస్తే ఖచ్చితంగా గెలిపించుకుంటానని, ఐదు మండలాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు నాకు మద్దతిస్తారని జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు ఈ విషయంపై మంత్రి పెద్దిరెడ్డి దాకా వెళ్లినట్లు తెలుస్తోంది. ఇక జడ్పీ చైర్మన్ వాసుకి సీటు ఇస్తే గెలుస్తాడా లేదా అనేది వైసీపీ వర్గాల్లో పెద్ద చర్చ నడుస్తోంది.
యాదమరి మండలానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త మోహన్ రెడ్డి పేరు తాజాగా ప్రచారంలోకి వచ్చింది. ఈయన జెడ్పీ వైస్ చైర్మన్ ధనుంజయ రెడ్డికి సోదరుడు. పూతలపట్టు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థుల ఎంపిక, గెలుపు విషయాల్లో మోహన్ రెడ్డి కీలక పాత్ర పోషిస్తూ వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ మోహన్ రెడ్డి పేరు పలమనేరులో జోరుగానే వినిపించింది. ఇక కొత్తగా మంత్రి రోజా పేరు కూడా తెరపైకి వస్తుంది. ఈసారి ఎలాగైనా పలమనేరు నియోజకవర్గంలో ధీటైన వ్యక్తిని దింపాలని వైసీపీ అధిష్టానం నిర్ణయించుకుంది. ఇక పలమనేరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని దింపుతారు? వైసీపీ అధిష్టానం అమర్నాథ్ రెడ్డికి ధీటైన వ్యక్తిని బరిలోకి దింపుతుందా లేదా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. గతంలో వైసీపీ చేసిన తప్పులు సరిదిద్దుకుంటూ ఎప్పటికప్పుడు ప్రజల వద్దకే వెళ్లి ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో బిజీ బిజీగా గడుపుతున్నారు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. ఇక నిన్న తాజాగా వీకోట మండలంలో వైసీపీ నుంచి ముప్పై కుటుంబాలు టీడీపీలో చేరడంతో మళ్లీ పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయమంటున్నారు అమర్నాథ్ రెడ్డి. ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ఎలాగైనా టీడీపీని గద్దె దించాలనే ఆలోచనలో అటు వైసీపీ అధిష్టానం మంత్రి పెద్దిరెడ్డి కంకణం కట్టుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే వైసీపీలో రోజుకు ఒక నాయకుడు పుట్టుకొస్తుంటే టీడీపీకి కంచుకోటగా ఉన్న పలమనేరు నియోజకవర్గంలో అమర్నాథ్ రెడ్డి గెలుపు ఖాయమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక వైసీపీ తరపున పలమనేరు బరిలోకి ఎవరిని దింపుతారా అని స్థానిక నేతలు, కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.